నువ్వు ఎప్పుడైతే ఇంద్రియ నిగ్రహం వహించవో అప్పటి వరకు నువ్వెన్ని మాట్లాడినా కూడా, వేదవచనాలు పలికినా కూడా, యజ్ఞాలు హోమాలు చేసినా కూడా అవి ఏమీ ఫలం ఇవ్వవంటున్నాడు. ఇక్కడ ముందు నీ ఇంద్రియాలను నిగ్రహించుకో ఫస్ట్. నిస్తేజమగును అంటే ఏమీ ఫలాలు ఇవ్వయ్యాలి. ఇంద్రియములను జయించి ఏమీయూ పలకకున్నను అట్టి సంయమశీలు నుండి వేదాంత బోధ దిగవ దిగంతములను ప్రసరించుచుండును. ఇక్కడ గ్రాంధిక భాష బాగా ఉంది ఇందులో. నువ్వు ఇంద్రియాలను ఎప్పుడైతే కంట్రోల్లో ఉంచుకుంటావో ఆధీనంలో, అప్పుడు నువ్వు వేదాలు చదవకున్నా, ఏ పారాయణం చేయకున్నా అంతటి పై మోక్షం దాకా నువ్వు వెళ్ళగలుగుతావు. అంత దిగవంతులు అంటే పై స్థాయి. కృష్ణుని బొమ్మ పగ్గాలతోటి ఉన్నది అర్జునుడిది. మెయిన్ అట్టి ఇంద్రియ నిగ్రహ రూప సాధన ఒకానొక యజ్ఞమే. నువ్వు ఎప్పుడైతే ఇంద్రియాలను నిగ్రహిస్తావో అది కూడా ఒక యజ్ఞమే. ఫస్ట్ యజ్ఞం ఇంద్రియ నిగ్రహ యజ్ఞం చేయాలి. ఇది ఇక్కడ చెప్తున్నాడు. మోక్షంను పొందవలనైనా మనస్సును నిగ్రహించాలి. ఇంద్రియ నిగ్రహ అత్యావశ్యకమై ఉన్నది. అనేక వ్రతముల ద్వారా, సంయమముల ద్వారా, నియమముల ద్వారా ఇంద్రియములన్నిటినీ స్వాధీనపరచుకొనవలెను. అగ్నులందు ఇంద్రియములను హోమం చేయుట అనగా ఇదియే. హోమం అంటే ఏంది? అన్నిట్లను ఆధీనంలో ఉంచుకో, నువ్వు బయటకు ఎక్కువ ప్రకటించకు దాన్ని. నీలో ఏమేమి ఉన్నాయో అవన్నీ నీ అదుపులో ఉండాలి. సమయం వచ్చినప్పుడే తాబేలు ఎలా ఎవ్వరు లేనప్పుడే తన అవయవాన్ని మెల్లగా నడిపిస్తుంది, బయటకు తీస్తుంది. లేకపోతే డొప్పలాగానే ఉంటుంది, మనం చూస్తే అది డొప్పనే అనిపిస్తుంది. కానీ దానికి ఏది శబ్దమో ఎవ్వరు కనబడకుండా అప్పుడు మెల్లగా తన అవయవాలను బయటకు తీసి నడుస్తుంది. అప్పటి వరకు అది తీయదు, ఎవరు కనబడదు, ఓన్లీ డొప్పనే అనుకుంటాం దాన్ని. అట్లా మన ఇంద్రియాలను కూడా మన లోపలనే ఉంచుకోవాలి అని ఇక్కడ చెప్తున్నాడు. అయితేనే నువ్వు మోక్షం దాకా వెళ్ళగలుగుతావు. ఇక రెండవ యజ్ఞము శబ్దాది విషయ నిరోధము. శబ్దాలంటే మాటలు, పలుకులు. ఇంద్రియములు శబ్దాది విషయములను క్షేత్రములందు సంచరించుచుండు. క్షేత్రం అంటే శరీరం అని చెప్పిండు ఇక్కడ. ఈ శరీరంలో ఎప్పుడు మన మనసు మాట్లాడుతూనే ఉంటుంది. మనసుకు కళ్ళెం లేదు, అంటే దానికి పగ్గం, దానికి ఒక పగ్గం లేదు, దానికి ఒకటి ఒక కీ వేయలేదు మనం దానికి. మనసుకు ఏడ కీ వేసినాం? నువ్వు తాళం వేయమని చెప్తామా దానికి? చెప్పలేం కదా. మనసు ఈ శరీరంలో క్షేత్రంలో తిరుగుతూనే ఉంటుందంటే మనము కళ్ళు మూసినా నడిచినా లోపల మాట్లాడుతూనే ఉంటుంది అనేక విషయాల గురించి. ఎటేటో పోతుంది అది, ఇక్కడ ఉండదు. కళ్ళు చెవులు ఇక్కడున్నా కూడా మనస్సు ప్రపంచమంతా తిరిగి వస్తుంది, చంచలమైనది కాబట్టి దాన్ని కంట్రోల్ ఆపుకో అంటున్నాడు ఇక్కడ మళ్ళీ.
దోషములను చక్కగా విచారించి వానిపై ప్రీతిని విడనాడాలి. ప్రీతి అంటే ఇష్టం. ఇతర దేవిట్ల మీద నువ్వు ఇష్టం ఉంచుకోకు, నీ మనసును దానిపై వాలనీయకు. ఇప్పుడు ఈగ ఉంది, దానికి ఏం కావాలి? పెంట కుప్పల పైన, స్వీట్ల పైన, దోమలు, దాని ఇష్టం వచ్చినట్టు పోతుంది. అలాగే మన మనస్సు చంచలమైన మనస్సు దేని మీదకో దేని మీదకో పోతుంది, ఇష్టం వచ్చిన దాని మీదకి పోతుంది, ఏటో పోతుంది, ఏదో కావాలంటది. దాన్ని నువ్వు హోమం చేయంటే యజ్ఞంలాగా దాన్ని కంట్రోల్ పెట్టుకో నీ దగ్గర. హోమం, ఇదే హోమం అంట. దోష దృష్టిచే ఇంద్రియములు ఆయా విషయములకై పరుగిడుచుండును. దృష్టి మనం ఎటేటు చూస్తామో అది కావాలంటది. అది దానికి మాటలు లేవు, కానీ చూపుతోటి మనల్ని బంధిసి బానిస చేస్తుంది. దానికి మాట్లాడది, చూపుతోటి ఇది కావాలంటే ఇది నేను చేయాలి, నేను ఇది తినాలి, నాకు అది కావాలి, నేను ఇది చేయాలి అనేది మనకు దాన్ని దాన్ని వేసేస్తుంది ఒకటి ఇట్లా. అందుకని దాన్ని కూడా కంట్రోల్ చేయి ఒక హోమంలాగా. దోష దృష్టి అంటారు దీన్ని. సరైన దృష్టిలో పెట్టు ఈ దృష్టిని. ఇంద్రియాలు ఎప్పుడు నిశ్చలంగా ఉండునో అప్పుడు చిత్తవృత్తులు నిరోధింపబడు. చిత్త వృత్తి నిరోధమే ధ్యానం అసలు. ఏకాగ్ర చిత్తంతో ఎప్పుడైతే అన్ని ఇంద్రియాలు ఇక్కడ ఈ దశేంద్రియాలు ఏకాగ్రం అవుతాయో అప్పుడు మన ధ్యానము నిశ్చలమవుతుంది. అప్పటిదాకా ఇక్కడ ఏకాదశి అంటారు దీన్ని. ఏకమంటేనే ఏకాదశి. ఏకాదశి వ్రతం చేస్తారు అంటారు చూడు, నెలకు ఒకసారి ఏకాదశి వస్తుంది, మళ్ళీ సంవత్సరానికి ఒకసారి కూడా గురు పౌర్ణమికి ముందు ఏకాదశి వస్తుంది. ఏకాదశి అంటే ఉపవాసము, ఏమీ తినకుండా ఉపవాసం ఉంటారు లోకులను, జనులను. కానీ ఇక్కడ ఏంటంటే విషయాలను, శబ్దాలను మొత్తం నువ్వు దాన్ని పగ్గాల నియంత్రించి ఈ చిత్తాన్ని నువ్వు ఇక్కడ ఏకాగ్రం చేస్తే అది ఏకాదశి ఉపవాసాన్ని అవుతుంది. మొత్తం ఇక్కడ నిశ్చలం చేస్తే మొత్తం అన్ని ఎక్కడ ఎక్కడ కంట్రోల్ అవుతుంది, ఏది కదలది, ఏది అడగది, ఏది నిశ్చలంగా నువ్వు ఇక్కడ కూర్చుండిపోతావు. నీకు ఏది ధ్యాస అంటే దేని మీద ఉండదు, ఆపేక్ష ఉండదు, ఆశ ఉండదు, కోరికలు ఉండయి, అన్నిట్లను భస్మం చేసి ఇందులో లీనం చేస్తుంది. అది నిజమైన ఏకాగ్రత, ఏకాదశి వ్రతం అంటారు దాన్ని. బాబా చెప్పేది అదే. అప్పుడు చిత్తవృత్తులన్నీ నిరోధించబడి ద్రష్టయగు జీవుడు స్వస్వరూపమగు ఆత్మయందు నిలకడను పొందును, అది ఏ మోక్షం. ఇవన్నీ నిరోధించబడి నీకు మోక్షము కలుగుతుంది. అప్పటిదాకా నువ్వు ఈ కర్మేంద్రియాలతోటి మనం ఇక్కడనే ఉంటాం. ఇక్కడ దాకా తీసుకపోనంత వరకు ఇవన్నీ ఆడిస్తూనే ఉంటాయి మనల్ని. దీంతోటే మనం ఆడతాం.
ఇంద్రియముల యొక్క వ్యాపారములన్నింటినీ, ప్రాణముల యొక్క వ్యాపారములన్నింటినీ జ్ఞానముచే ప్రకాశింపజేయబడిన మనోనిగ్రహ యోగము. దీన్ని ఏమంటారు? మనోనిగ్రహ యోగం. ఒకటి దైవయజ్ఞము, రెండు శబ్ద విషయాది యజ్ఞము, మూడోది మనోయజ్ఞం. ఇంట్లో యజ్ఞాలు ఉన్నాయి కొన్ని. మనోయజ్ఞం మనదాన్ని, ఈ మనోయజ్ఞాన్ని అంటే మనస్సును నిగ్రహించడం, దీన్ని మనోయజ్ఞం. ప్రాప్తికి మనస్సు అనున్నది అడ్డుగా ఉన్నది. ఈ మనస్సు చాలా ఏడిపిస్తుంది, నవ్విపిస్తుంది, ఎటో తీసుకెళ్తుంది, ఏమో ఏమో మాటలు అనిపిస్తుంది. ఈ మనసు ఎవరినో అంటది, ఎవరినో ఇది చేస్తుంది. ఇది చాలా చెంచత ఈ మనసు. చెంచత అంటే రాధ, రాధ చాలా కోరుతుంది కృష్ణుడికి, రుక్మిణి కోరది, కానీ రాధ చాలా కోరుతుంది కృష్ణుడికి, ఇది కావాలి అది కావాలి. బాబా అన్నాడు మనసు బై రాధ, దానికి అన్నీ కావాలంటది కృష్ణుడికి, ఏమైనా ఇది అది, కృష్ణుడు ఏమన్నాడు. అట్లా దాన్ని మన కంట్రోల్లో ఉంచుకుంటే మనం మనం చెప్పినట్టు మనస్సు వినాలి. మనో యజ్ఞము అంటే మనం చెప్పినట్టు అది వినాలి. మనం చెప్పినట్టు అది వినలేదనుకో మనం దానికి బానిస అయిపోతాం. ఇప్పుడు మానసిక వ్యాధులు ఎందుకు వస్తున్నాయి? మానసిక వ్యాధులు మనోనిగ్రహం లేకనే కదా. మనస్సును నువ్వు దాన్ని చేసినట్టు నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు చేస్తే రోగాల పాలు చేస్తుంది కదా అది. దానికి ఆధీనం అయిపోతే ఏమవుతున్నది? ఇప్పుడు మానసిక శాంతి కరువు అయిపోతుంది. మానసిక శాంతి కరువు అయినప్పుడు దాన్ని నిన్ను ఎట్లా నాడిస్తుంది, ఇక ఎటో ఎటో తీసుకొస్తుంది. కానీ తెలిసిన వాళ్ళు కొద్దిగా వాళ్ళను వాళ్ళ మనసు తెలుసుకొని వాళ్ళని సక్రమంగా వాళ్ళని ఇది చేస్తే వాళ్ళ మనసు మంచిగా అవుతుంది. కొందరిది సున్నితంగా ఉంటుంది, కొందరిది రఫ్ అండ్ టఫ్ ఉంటుంది మా మనసు. దా వాళ్ళని బట్టి మనం మెదలాలి. ద్రవ్యయజ్ఞం ఇంకొకటి ద్రవ్యయజ్ఞం. ద్రవ్యయజ్ఞం అంటే ఏం చెప్తున్నాడు ఇక్కడ? వస్తువులు, వస్తువులను అందులో వేయడం ద్రవ్యయజ్ఞం అంటే సత్పాత్ర దానం ద్రవ్యయజ్ఞం అంటే అంటే దానం చేయడము, సద్విషయములను వినియోగపరచుట, దాన ధర్మములను కూడా అన్నదానము యజ్ఞం, వస్త్రదానము కూడా యజ్ఞం కిందకి వస్తుంది. గోదానము, భూదానము, మళ్ళీ ఇంకా కొందరి లోపల స్వర్ణదానము, బంగారము అంటే లాస్ట్ భూదానము ఎవరు చేస్తారు? వినోబా భావే చేస్తుంది భూదానం. భూదానం చేస్తుంది వినోబా బాబా బాబా. లాస్ట్ దానము జ్ఞానదానము. అన్నిటికంటే లాస్ట్ చివరిది జ్ఞానదానం. కృష్ణుడిది జ్ఞానదానము, జ్ఞానయజ్ఞం. బాబా చెప్పింది కూడా జ్ఞానయజ్ఞం ఇది.
దాన ధర్మములు కూడా యజ్ఞాలే అంటున్నాడు. అంటే ఎవరికి ఏది తోచినా అది చేయవచ్చు. ఎవరికి ఏ ఒక్కటి అందులోకెళ్ళి ఏ ఒక్కటన్నా మనము చేపట్టాలి, మంచిది. తపోయజ్ఞం. తపము అంటే మనసు ఆత్మ విచారణ, వ్రతము, ఉపవాసాలు, దేహేంద్రియాలను తప్పింపజేసి దాన్ని స్వాధీనం చేస్తుంది. శివరాత్రి, ఇంకేముంటాయి, శనివారం, సోమవారం, గురువారము, శుక్రవారము మనం వ్రతాలు పడతాం, ఉపవాస వ్రతం అని. ఎందుకు పడతాము? శరీరాన్ని అన్నం కొద్దిగా ఒక పూట పెట్టక మన కంట్రోల్లో ఉంచుకోవడానికి, ఆరోగ్యం కొరకన్నా ఉపవాసం చేయాలి. ఇది కూడా ఒక అంటే మనసు తప్పింప చేస్తాము దాన్ని, తపో యజ్ఞము అన్నారు దీన్ని. ఇది కూడా ఒక యజ్ఞం అంటున్నారు మళ్ళీ. ఇంకొకటి యోగ యజ్ఞం. యమ నియమాది రూపము అష్టాంగ యోగం, ఇది యజ్ఞమే. యమ నియమ ఆపాన ప్రాణ ఇవన్నీ ఇందులోకి వెళ్ళి వస్తుంది. ఆగమ నిగమ యమ నియమ అంటే గాలి పీల్చుకోవడము వదలడము, కొందరు చేస్తారు చూడు, యమ నియమ ఇట్లా ఇవన్నీ చేస్తారు.
అవును.
మనకు అవి అలవాట్లేవు. ఆ కూడా యజ్ఞం, యోగ యజ్ఞం. స్వాధ్యాయ యజ్ఞం ఇంకొకటి. స్వాధ్యాయ అంటే గ్రంథపారాయణం చేయడం కూడా స్వాధ్యాయ యజ్ఞము. వేదాధ్యయనము, శాస్త్ర పఠనము, అందలి అర్థమును బాగుగా తెలుసుకొని అనుష్ఠించుట అంటే ఆచరించడం, ఇది కూడా ఒకానొక యజ్ఞమే. ఇది కూడా యజ్ఞం కిందికి వస్తుంది. ఈ ప్రకారంగా జనులు వారి వారి సంస్కారము అభిరుచిని బట్టి అనేక విధముల మార్గములను చేపట్టి యజ్ఞములను ఆచరించుచు చిత్తశుద్ధిని చేసుకొని చివరకు పరమాత్మను చేరుచున్నారు. ఏదో ఒక యజ్ఞం పడుతున్నారు. అన్ని యజ్ఞాలు ఎవరితోటి కాదు, మనకు ఏదైతే అది. కొందరు అన్నదాన యజ్ఞం చేస్తారు, వాళ్ళకి అదే అవుతుంది. కొందరు వస్త్రాలు పేదాలకు వస్త్రదానం చేస్తారు. కొందరు ఇప్పుడు ఇది స్వాధ్యాయ యజ్ఞం, ఇప్పుడు ఇది మనం పెట్టుకున్నాం.